Hi అండి, welcome back to Trade with Divi. ఇవాళ నేను ఓన్లీ సింగిల్ ట్రేడ్ తీసుకున్నానండి కాల్ సైడ్ నిఫ్టీలో. ఎగ్జాక్ట్గా నా స్ట్రాటజీ ప్రకారంగానే అండ్ లెవెల్ బేస్డ్ పెట్టుకొని తీసుకున్నాను. నిన్న నిఫ్టీ అనాలిసిస్లో చెప్పిన ప్రకారంగానే మనకు 25,080 కనుక బ్రేక్అవుట్ అయ్యేది ఉంటే 25,150 వరకు వెళ్తుందని చెప్పాను. ఎగ్జాక్ట్గా అలాగే అయింది. అండ్ ప్రీమియం చార్ట్లో కూడా నేను ఆల్ లెవెల్స్ అన్నీ పెట్టుకున్నాను, 1 2 3 టార్గెట్స్ అవి కూడా హిట్ అయ్యాయి. అండ్ ఇక్కడ ట్రేడ్ లాజిక్ ఏంటంటే జస్ట్ మన మార్కెట్ ఓపెనింగ్ వచ్చేసి రెసిస్టెంట్ లెవెల్ దగ్గర ఓపెన్ అయింది. అక్కడ నుండి రిజెక్షన్ తీసుకొని మన సపోర్ట్ లెవెల్ వరకు వచ్చిందండి 25,030. అక్కడ నుండి అక్కడ బులిష్ ప్యాటర్న్ ఫామ్ చేసి స్లో మూమెంట్ జరిగి 25,080 వరకు వచ్చింది. అది బ్రేక్అవుట్ కాగానే మనకి మళ్ళీ పుల్ బ్యాక్ తీసుకొని ఫైనల్ లెవెల్ 25,140 వరకు వెళ్ళిందండి. 150 వరకే, కానీ నాకు ప్రీమియం చార్ట్లో వచ్చేసి టార్గెట్స్ 140 వరకే అచీవ్ అయ్యాయి. అందుకని నేను ఎగ్జిట్ అయిపోయాను. ఎగ్జిట్ అయిపోయాక వెంటనే అక్కడ నుండి ఫాల్ అయింది అండ్ మార్కెట్ రేంజ్లో ఉందండి ఇక్కడ చూసినట్టయితే. Hope you like my video. Please like, share and subscribe. Thank you.